Hi, hello, welcome back to our channel Srinivas vlogs. Srinivas వ్లాగ్స్లో ఈరోజు అన్ని మార్కెట్లలో ఈరోజు టాప్ టమోటా ధరలు ఏ విధంగా పడ్డాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఇంకా ఈరోజు 26వ తేదీ ఆగస్టు నెల. ముందుగా మనము కోలార్ మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము. ఈరోజు కోలార్ టమోటా మార్కెట్లో సిఎంఆర్ మండీలో నాటికాయలు 15 కిలోల బాక్సు 50 రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే 500 రూపాయల వరకు అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. ₹50 to ₹500 top price. అలాగే ఇంకా సీడ్ కాయల విషయానికి వస్తే 15 కిలోల బాక్సు 60 రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే 700 రూపాయల వరకు అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. ₹60 to ₹700 top price in Kolar tomato marketed. ఇంకా నెక్స్ట్ ఇంకా చింతామణి టమోటా మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము. ఈరోజు చింతామణి టమోటా మార్కెట్లో 14 కేజీల బాక్సు 50 రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే 450 రూపాయల వరకు అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. ₹50 to ₹450 top price in Chintamani tomato marketed. Next ఇంకా వడ్డిపల్లి టమోటా మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము. ఈరోజు వడ్డిపల్లి టమోటా మార్కెట్లో 15 కిలోల బాక్సు 50 రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే 500 రూపాయల వరకు అయితే వడ్డిపల్లి టమోటా మార్కెట్లో టాప్ ధర అయితే పలకటం జరిగింది. ₹50 to ₹500 top price in Vaddipalli tomato marketed. Next ఇంకా కలకడ మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము. ఈరోజు కలకడ టమోటా మార్కెట్లో 15 కిలోల బాక్సు 50 రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే 500 రూపాయల వరకు అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. ₹50 to ₹500 top price in Kalakada tomato market. Next ఇంకా అనంతపురం టమోటా మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము. ఈరోజు అనంతపురం టమోటా మార్కెట్లో 15 కిలోల బాక్సు 50 రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే 450 రూపాయల వరకు అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. ₹50 to ₹450 top price in Anantapuram tomato marketed. Next ఇంకా పలమనేరు టమోటా మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము. ఈరోజు పలమనేరు టమోటా మార్కెట్లో 15 కిలోల బాక్సు 50 రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే 450 రూపాయల వరకు అయితే పలమనేరు మార్కెట్లో అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. ₹50 to ₹450 top price in Palamaner tomato market. ఇంకా నెక్స్ట్ ఇంకా మదనపల్లి టమోటా మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము. ఈరోజు మదనపల్లి టమోటా మార్కెట్లో క్వాలిటీ ఉండే కాయలు 500 రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే 800 రూపాయల వరకు అయితే మదనపల్లి మార్కెట్లో అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. ₹500 to ₹800 top price in Madanapalle tomato marketed. Okay friends, ఇవి ఈరోజు టాప్ టమోటా ధరలు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you watching.